మా లలితమ్మ, మా దుర్గమ్మ. ఇప్పుడు మా అమ్మ అలంకరించుకుంటుంది. వేలు ముసుగు తీయాలి. గాజులు తీయాలి. మట్టి గాజులు ఇవి. అమ్మ చక్కగా ఉంచుకుంటుంది పెట్టుకొని గాజులన్నీ. ఇదిగో అమ్మ లలితమ్మ దుర్గమ్మ దుర్గే దేవి నమోస్తుతే. ఓం గణపతే నమః. ఓం గణపతే నమః. ఓం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఓం అశోక సుందరి నమః. అశోక సుందరి నమః. అశోక సుందరి నమః. ఓం పార్వతీదేవి నమః. ఓం పార్వతీదేవి నమః. ఓం పార్వతీదేవి నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సకల దేవతా స్నానం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే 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 నమః. ఓం.
శ్రీ మాత్రే నమః. ఓం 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 శ్రీ మాత్రే నమః. అమ్మా ఓం శ్రీ మాత్రే నమః. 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 ఓం శ్రీ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం Lalitha amma లేట్ అయిందని చెప్పి తిరుగుతున్నా. ఈరోజు మీకు చక్కగా ఏం చీర కట్టాలి? Lalitha amma, ఇవాళ మీకు కుంకుమ అభిషేకం చేస్తే కుంకుమ అంతా ఒళ్ళంతా పట్టేసింది. ఏం కుంకుమ ఏంటో, ఆశీర్వాదము మంచిదే కుంకుమ అని చెప్పి ఇచ్చారు తల్లి వాళ్ళు. అందుకే మీకు అభిషేకం చేశాను ఆ కుంకుమతోటి. నచ్చిందా మరి మీకు పసుపు కుంకుమ అభిషేకము? పాలతో చేసిన అభిషేకం నచ్చిందా?
అమ్మా దుర్గమ్మ, దుర్గే, శివే, అభిషేకాలు నచ్చాయా ఇవాళ? అలసిపోయారా? ఇదిగోండి ఒకసారి చూడండి మా అమ్మని, మా అమ్మని బుజ్జి తల్లిని చూడండి. రెడీ అయిపోతారు, ఇంకా కాసేపట్లో రెడీ అయిపోయాక కనపడతారు మా అమ్మ. ఇదిగోండి, అగో రాత్రిపూట దుర్గమ్మ ముఖవాణి పెట్టాను అక్కడ. ఇంకా ఈ చిట్టి తల్లికి స్నానాలు అయిపోయాయి, ఈ చిట్టి తల్లికి స్నానాలు అయిపోయాయి, అభిషేకాలు అయిపోయాయి. ఇంకా రెడీ చేశాక కనపడతాం మేము. Bye bye bye. ఒకసారి అమ్మ దగ్గర సెల్ఫీ తీసుకుందాం తల్లి, మనం సెల్ఫీ. ఇంకా మేమంతా రెడీ అయిపోయాక కనపడతాము. Bye bye bye. మా అమ్మ చక్కగా అలంకరించుకొని వస్తుంది అందరి ముందుకి, సరేనా? ఉంటాను. మా అమ్మకి శారీగా ఇది నైటే ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టాను అమ్మకి చీర. ఇగో పిన్స్, అమ్మకి చీర ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టాను. ఇప్పుడు అమ్మకి ఇదే చీర కట్టుకుంటారు. ఇదిగోండి, నేను కూడా పింక్ ఇవాళ కావాలనే కట్టుకుంటున్నాను, తెలుసుకొని అనుకోనే అమ్మ నేను అనుకోనే ఇద్దరం పింక్ పింక్ కట్టుకుందాం అమ్మ శారీస్ అని చెప్పుకొని కట్టుకుంటున్నాం అనమాట. సరే, ఇంకా చీర కట్టాక అమ్మని అలంకరించేటప్పుడు చూపిస్తాను. అమ్మ పింక్ చీర కట్టుకొని ముద్దు ముద్దుగా కూర్చున్నారు. ముందు ఇదిగోండి బంగారు తల్లి, బంగారు తల్లికి ఇవాళ వెండి పుస్తలు తెచ్చాను, వెండి పుస్తలు తెచ్చాను. సరే, ఏమన్నా కాటిక పోయిందా ఎక్కడన్నా? అమ్మా కాటిక చడుపుకున్నారా స్నానం చేసేటప్పుడు? మీనమ్మ, మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ, అమ్మ అమ్మ అమ్మ, ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ, మా మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ. మ్యాచింగ్ బొట్టు పెట్టిన తల్లి నీకు. అమ్మా అమ్మా అమ్మ, ఇది పెట్టి అది పెడదాం. వెళ్ళిపోయింది బొట్టంతా, బొట్టంతా అడిగి వెళ్ళిపోయింది. ఇదిగోండి మా అమ్మ మ్యాచింగ్ బొట్టు పెట్టుకునిద్ది. బంగారు కొండలు, చిట్టి కొండలు, అమ్మలు అమ్మలు అమ్మలు, అమ్మా దుర్గమ్మ, మ్యాచింగ్ కలర్ కావాలి మాకు బొట్టు. మేము మంచిగా చిన్ని పాపలాగా ఇవాళ పింక్ డ్రెస్ లో రెడీ అయిపోతాము. అబ్బా అబ్బా, కలర్ చేసింది అమ్మగారికి. అమ్మా అమ్మా, అమ్మో, అమ్మకి కలర్ చేసింది రో, అమ్మకి కలర్ చేసింది రో బంగారు తల్లికి. ఆ కదలొద్దు, బొట్టు కాటుక పెట్టేటప్పుడు కదలొద్దు మా, కదలొద్దు మా. రాజరాజేశ్వరమ్మ, మీనాక్షమ్మ, గౌరమ్మ, కాశీ విశాలాక్షమ్మ. పలకడం రావట్లేదు కదా నీ బిడ్డకి నీ పేర్లు. అమ్మా ఎన్ని పేర్లు మళ్ళీ. మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ, ఇన్ని పేర్లు ఎలా మీకు? ఎక్కడ వాళ్ళకి అక్కడ పేరు పెట్టేసుకొని ముద్దు ముద్దుగా పిలుచుకుంటారు. కానీ నాకు మాత్రం నువ్వు బుజ్జి తల్లివి, నాకు మాత్రం నువ్వు బుజ్జి తల్లివి, మా బుజ్జి కొండవి, మా వెండి కొండవి, మా బంగారు కొండవి. మా శివయ్య కూడా మాకు బుజ్జి కొండ, వెండి కొండ. అమ్మా అమ్మా, ఆహా ఆహా, ఎంత చక్కగా రెడీ అయిపోతుంది మా అమ్మ. మా అమ్మ ఎంత చక్కగా రెడీ అయిపోతుంది, కదలకుండా కూర్చుంటుంది. ఇవాళ ఎవరెవరైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళ కోరికలన్నీ తీర్చడానికి అందంగా ముస్తాబు అవుతుంది మా అమ్మ. మా అమ్మకి దిష్టి తగలకుండా నిన్ను దిష్టి చుక్కని. అమ్మా అమ్మా, ఆ లిప్స్టిక్ పెట్టుకొని, ఒరే లిప్స్టిక్ పెట్టుకొని, ఎవరు వీడు, ఎవరు వీడు? మా అమ్మ ఎవరిక్కడ కూర్చుంది? మా పార్వతమ్మేనా? మా పార్వతమ్మేనా? మా శివయ్య సతీమణి అయినా ఇక్కడ కూర్చుంది? మా శివయ్య సతీమణి అయినా? అదిగో చెంపలంతా పోసుకుంటున్నావు, చెంపలంతా పోసుకుంటున్నావు. ఇది పెద్దగా ఉంది బ్రష్, అవి చిన్నదానికి పెడతాను. అమ్మా లలితమ్మా, శివయ్య ముద్దుల గుమ్మ, శివాని ముద్దులమ్మ. ఆ ఆ ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ, నేనే కదా నీ చిట్టి తల్లిని. మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ, అమ్మా మీకు నగలు పెట్టాలి కదా, మ్యాచింగ్ మ్యాచింగ్ నగలు ఉండాలి కదా. ఇదిగోండి చిట్టి తల్లికి నగలు, ఒరి చిట్టి తల్లికి నగలు, అమ్మగారికి నగలు, మా అమ్మకి నగలు. వేస్తా.
మా అమ్మకి నగలు, ఇంకా గాజులు పైన కూర్చున్న తర్వాత పెడతాను తల్లి. ఇయర్ రింగ్స్ అయితే సేమ్ పెట్టుకోండి మీరు ఇప్పుడు, సరేనా? మ్యాచింగ్ పెట్టుకుంటారా? వద్దు, ఇవాళ మీరు చంటి పాప కాబట్టి చంటి పాపలాగే పెట్టుకోవాలి. చంటి పాపలు, చంటి పాపలు, ముద్దు గుమ్మలు, ముద్దు గుమ్మలు, ముద్దు గుమ్మలు. అమ్మలు, అమ్మలు, కామాక్షమ్మలు, మధుర మీనాక్షమ్మలు, అమ్మా, అమ్మా, అమ్మలు. చోని చక్కని పెట్టుకుంది అమ్మా. అమ్మ కోసం శుక్రవారం కదా, నేను చెప్పాను కదా, మా అమ్మ కోసం నేను ఈ శుక్రవారం నేను లాస్ట్ శుక్రవారమే అనుకున్నాను, కానీ కంసాలి లేటుగా చేశారు. అమ్మ కోసం నేను ఏం తెచ్చానో చూడండి. మా బంగారు ముద్దుగుమ్మకి, ముత్యాల ముద్దుగుమ్మకి ఇదిగోండి మా అమ్మకు పుస్తే. సరే, మా అమ్మకు పుస్తే కట్టినాక చూపిస్తాను మా శివయ్య పుస్తలు. శివయ్య అమ్మ పుస్తే, అమ్మకి పుస్తే కట్టండి. మా అమ్మకి పుస్తే కడుతున్నాను చూడండి. మా శివయ్య దగ్గర నుంచి కడుతున్నాను అనమాట. శివయ్య దగ్గర నుంచి అమ్మకి, అమ్మకి ఆపుతారు. పుస్తే పెట్టేసుకుంది అమ్మ. పింక్ కలర్లో ముత్యాల హారం అమ్మకి, ముత్యాల హారం, ముత్యాల ముద్దుగుమ్మ, ముద్దుగుమ్మకి ముత్యాల హారం. గాజులు ఇవ్వే పెట్టుకుందు కానీ తల్లి. సరే, నీ ప్లేస్లో నేను కూర్చోపెట్టేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మా, అమ్మా.
శివయ్య దాక్కుంటున్నాం మెలుగలు.
గాజులు ఇవే గాజులు తల్లి, కొత్త గాజులు తేలేదు అమ్మ. జాగ్రత్తగా దాచిపెట్టుకోండి సరేనా? గాజులు జాగ్రత్తగా ఉంచుకోండి అమ్మా. Lalitha amma, మీనాక్షమ్మ, అమ్మా, అమ్మా, ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ. ఆ జడలు వాళ్ళు జడ వేసుకుంటుంది మా అమ్మ. వాళ్ళు జడ, ఓ వాళ్ళు జడ. అయ్యో చెవులది పీకేసుకుంటావేంటమ్మా? అమ్మా చెవులకు ఉంచుకోండి.
బరువు అవుతుంది.
బరువు అవుతున్నాయా? బరువు అవుతున్నాయా? వాళ్ళు జడ పెట్టేసుకుంటది మా అమ్మ. ఇలా ఇలా. ఆహా ఆహా. ముక్కు పుడక పెట్టుకుంటుంది. ఈ వాలు జడకే ఈ హారం చుట్టుకుంటుంది. అమ్మా ముక్కు పుడక ఉంచుకోండి. రామ్ చిలుక, మీ రామ్ చిలుకలు, మీ చెరుకు గడలు పెట్టేసుకోండి. మీ చెరుకు గడలు. చిలుక అసలు ఒక దగ్గర ఉండదేంటమ్మా మీ చిలుక? మీలాగే మీ చిలుక కూడా అస్సలు ఒక దగ్గర ఉండదు.
ఎందుకు మా పుస్తే ఇంత లోపల గుంట నెక్కుంటుంది?
ముట్టుకుంటే ముత్యాల ముద్దుగుమ్మ. కుంకుమ మా అమ్మకి కుంకుమ బొట్టు పెట్టాలి. చిన్న కుంకుమ బొట్టు. దాచిపెట్టుకో. గంధం గంధం వద్దు ఇంకా చాలు.
అమ్మ పాదానికి దిష్టి చుక్క. దిష్టి నేనుండగా నీకు దిష్టి ఎలా తగులుతుందమ్మా? కామాక్షమ్మ, మీనాక్షమ్మ, నేనుండగా దిష్టి ఎలా తగులుతుంది? నేనే మీకు దిష్టి చుక్కని, నేనే మీకు దిష్టి చుక్కని. ఓ బాంబు పేలింది రోయ్. ఎక్కడో డీబీ బ్లాస్ట్ అయిపోయింది, అందుకే సౌండ్ వచ్చింది. భయం వేసిందా? అమ్మకి భయం ఏంటి? అమ్మకి భయం ఏంటి? పుచ్చి తల్లికి భయం ఏంటి? సరే, ఇంకా నేను పాపని స్కూల్ పంపించి వచ్చాక మీకు పూలు తీసుకొస్తాను, సరేనా? పూలు ఇవాళ తక్కువ అయిపోయినాయి తల్లి, నేను తేలేదు. సారీ మా, నేను పూలు తీసుకొని వచ్చి మీకు అలంకరిస్తాను, ఓకేనా? బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జికొండ, చిన్ని పాదం, నీ పాదం చిట్టి పాదం. శివయ్య కూడా, శివయ్య కూడా ఒక ముద్దు, గణపయ్య కూడా ఒక ముద్దు. బుజ్జి గణపయ్య, బుజ్జి గణపయ్య.